Hi friends, welcome to Khan Properties. ఈరోజైతే మీ అందరి కోసం వేదాయపాలెం ఏరియాలో ఒక మంచి ప్రాపర్టీ తీసుకొచ్చాను తక్కువ బడ్జెట్లో. ప్రాపర్టీ వచ్చేసి కింద సింగిల్ బెడ్రూమ్, పైన సింగిల్ బెడ్రూమ్ ప్రాపర్టీ అండి. మీరు చూస్తున్నారు కదా ఈ ప్రాపర్టీ. కింద సింగిల్ బెడ్రూమ్ ఉంటుంది, పైన సింగిల్ బెడ్రూమ్ ఉంటుంది. స్మాల్ బడ్జెట్లో రెంటల్ వచ్చే ప్రాపర్టీ అనమాట. చాలామంది ఇరవై ఐదు లక్షల లోపు ప్రాపర్టీ ఉంటే చెప్పండి, వేదాయపాలెంలో చెప్పండి, టౌన్లో కావాలి, వేదాయపాలెంలో కావాలి, ఈ ఏరియాలో కావాలని చెప్పి అడుగుతుంటారు. వాళ్ళందరి కోసం ఈ ప్రాపర్టీ తీసుకొచ్చాము. దీని ప్రైస్ వచ్చేసి వాళ్ళు మనకి ఇరవై మూడు లక్షలు చెప్తున్నారు కింద పైన ఉండేటువంటి ప్రాపర్టీ ప్రైజు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి మీరు కొనాలనుకుంటే నేరుగా వస్తే డైరెక్ట్గా ఓనర్తో మాట్లాడిస్తాము. మీరు ఎంతకైనా మాట్లాడుకోండి. మీరు పేమెంట్ చేసే విధానాన్ని బట్టి మీరు ఫాస్ట్గా పేమెంట్ చేస్తామంటే స్లైట్లీ నెగోషియేషన్ కూడా ఉండొచ్చు. డైరెక్ట్గా ఓనర్తోనే మాట్లాడుకోవచ్చు. అంటే తక్కువ బడ్జెట్లో ఇరవై ఐదు లక్షల్లో ముప్పై లక్షల్లో ప్రాపర్టీస్ అనేది రావడం చాలా కష్టం అండి. వచ్చినా కూడా కాలువ గట్టల మీద ఏడవడో చాలా దూరంగా ఉంటాయి. కానీ వేదాయపాలెంలో ఒక ప్రాపర్టీ వచ్చింది. ఎవరైనా సరే సీరియస్గా కొనాలనుకునే వాళ్ళు, తెలివైన వాళ్ళు ఎవరైనా ఉంటే తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీ కోసం చూస్తున్న వాళ్ళైతే దీన్ని చూడొచ్చండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఈ ప్రాపర్టీ మీద రెంట్ కూడా వస్తుందండి. ఆల్రెడీ రెంట్కి ఇచ్చేస్తున్నారు కింద పైన ప్రాపర్టీ. మీకు ఎవరికైనా తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీస్ కావాలంటే మా దగ్గర స్టార్టింగ్ పది లక్షల నుండి పది కోట్ల వరకు ఉన్నాయండి. నెల్లూరులో మీకు ప్రాపర్టీస్ కావాలంటే మా నెంబర్ కాల్ చేయండి. లేదా మీకు మీ ప్రాపర్టీస్ ఏమైనా సేల్ చేయాలన్నా కూడా మీరు మా నెంబర్ కాల్ చేయండి, మీకు సేల్ చేసి పెడతాము. మా దగ్గర అయితే తక్కువ బడ్జెట్లో చాలా ప్రాపర్టీస్ ఉన్నాయండి. ఎవరైనా సరే తక్కువ బడ్జెట్లో మంచి ప్రాపర్టీ కావాలి అనుకుంటే మాకు కాల్ చేయొచ్చు. ఎప్పుడైనా సరే మీకు నెల్లూరులో ఎక్కడ కావాలన్నా సరే మంచి ప్రాపర్టీస్ అనేది మేము ఇప్పిస్తాము. ఈ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని కొత్త ప్రాపర్టీస్తో మళ్ళీ మీ ముందుకు వస్తామండి. ఈ ప్రాపర్టీని కూడా ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఇరవై మూడు లక్షలకి ఏం రావట్లేదు, వేదాయపాలెం ఏరియాలో ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి చిన్న బడ్జెట్లో కొనాలనుకుంటే చూడొచ్చు. ఎందుకంటే వేదాయపాలెంలో ఒక అంకణం వచ్చేసి మూడున్నర లక్ష దాకా ఉంది. సో ఈ ప్రాపర్టీ కొంచెం జాక్పాట్ కిందకే వస్తుంది అనమాట. ఒకసారి చూడండి, నచ్చితే కొనండి, లేదంటే లేదు. లేదా మీకు ఇదే ఏరియాలో ఇంకా నలభై యాభై లక్షల్లో కూడా ప్రాపర్టీస్ ఉన్నాయి. మీకు నెల్లూరులో ఎక్కడ కావాలన్నా కూడా మన దగ్గర ఉన్నాయి. మన ఛానల్ మొత్తం ఒకసారి చూసారంటే మీరు ఖచ్చితంగా ప్రాపర్టీస్ కోసం మాకు ఫోన్ చేస్తారు. ఒకసారి చెక్ చేయండి ఫ్రెండ్స్.